అందరికీ నమస్కారం. ఈరోజు మనం సెప్టెంబర్ 2వ తేదీన కన్యా రాశి వారికి రేపటి రోజున మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, మీ జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి కొన్ని చిన్న చిన్న మార్పులు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి కన్యా రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి రేపటి రోజున కన్యా రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అలాగే రేపటి రోజున ఏ దేవతారాధన మీరు చేసుకున్నట్లయితే మీకు మరింత అనుకూలంగా ఉంటుందనేటటువంటి విషయాలు కూడా ఈరోజు మీరు ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారు రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ కూడా వివరంగా తెలుసుకుని జాగ్రత్తగా సంతోషంగా ఉండండి. మరి ఈ రాశివారు ఏ విధంగా ఉంటారు, వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఎలా ఉంటాయనేది కనుక తెలుసుకున్నట్లయితే ముందుగా ఈ రాశి వ్యక్తులు చాలా ఆకర్షవంతంగా ఉంటారండి. చూడడానికే కాకుండా మనసు కూడా చాలా మంచిదనమాట. ఎదుటి వ్యక్తులకు ఏ కష్టం వచ్చినా కూడా చూస్తూ ఉండరు, ఏదో ఒక విధంగా వారికి సహాయం చేస్తారు. అలాగే వీరికి రేపటి రోజున కొన్ని మార్పులైతే వీరి జీవితంలో రాబోతున్నాయనే చెప్పుకోవాలి. మీకు తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వస్తే ఆ సమస్యకు తగిన విధంగా ఆలోచిస్తారు. ఏ నిర్ణయాలైనా కానీ మీరు చాలా అంటే చాలా ఆలోచించి మరీ తీసుకుంటారనమాట. అలాగే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంతో చేస్తూ ఉంటారండి. అయితే ప్రతి ప్రయత్నం కూడా కొన్ని రోజులుగా మీకు బాగా కలిసి రావడం లేదనే చెప్పుకోవాలంటే కొన్ని రోజుల నుండి కాను అనుకోకంటే కొన్ని సంవత్సరాల నుండనే చెప్పుకోవాలన్నమాట. ఇలా విఫలమవుతూ వస్తుందన్నమాట. ఇలా మీ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పెరిగిపోతూనే వస్తున్నాయి. బరువు బాధ్యతలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసం బాగా కష్టపడుతూ ఉంటారు. అయితే మీకు మంచి జీవితం రాబోతుంది. మీరు పెద్దగా బాధపడనవసరం కూడా లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మంచి లాభాలు అనేవి మిమ్మల్ని తప్పకుండా వరిస్తాయి. కష్టాల నుండి మీకైతే తప్పక విముక్తి లభిస్తుంది. ఆగిపోయినటువంటి పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో మీకు మార్పులు రావడం అనేది ఒక్కొక్కటిగా చూస్తారు. అయితే అలా జరగాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకోండి. వీలుంటే తప్పక ఆచరించండి. ఈ రాశి వారికి మీరు అబద్ధాలనేవి అస్సలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని కలలో కూడా అనుకోరు. అయితే మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తూ వస్తున్నారు. కాలం కలిసిరాక ఏదో కొంతమంది చేతిలో ఇరుక్కొని ఎప్పుడూ కూడా మీరు మోసపోతూనే వస్తున్నారండి. అయితే మీరు అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వాళ్ళని ఏం చెయ్యాలి అనేది ఒక్కసారి కనుక మీరు డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికీ ఉండదు. అయితే మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు తలకెక్కించుకోరు. అంటే అన్నీ కూడా టేక్ it easy, పోనీలేండి అని చెప్పి అందరినీ కూడా విడిచిపెడుతూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుంది. డబ్బు బాగా వస్తుంది.
ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలో ఉద్యోగం కోసం ఎవరైతే ఈ రాశివారు ఎదురు చూస్తూ, ఆలోచిస్తూ, బాధపడుతూ ఈ ఉద్యోగమే రావడం లేదు, ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసినా కూడా మాకు అసలు ఇక మా జీవితంలో ఉద్యోగం అనేది మేము పొందుతామని మాకు అనిపించడం లేదని నిరాశ చెందిన వ్యక్తులకు కూడా రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అయితే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా కొంత తగాదాలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే బంధువర్గంతో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లోనే ఎవరో ఒక వ్యక్తితో తప్పకుండా మీకైతే గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే ఒక పనిని స్టార్ట్ చేస్తే ఆ పనిలో మీకు మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. అధికంగా ఎక్కువగా మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే మీకు రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది రాశిపరంగా ఎక్కువగా కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అనేది, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు చక్కగా స్వామివారికి పూజ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజతో పాటు లలితాదేవి యొక్క సహస్రనామం పఠించడం, అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి. చాలా మంచిగా మీకు కలిసి వస్తుంది. మీకున్నటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అలాగే పనిలో ఏదైనా కానీ జాప్యం జరుగుతున్నా కానీ చక్కగా మీకైతే ముందుకు సాగేలా ఉంటుందన్నమాట. అమ్మవారికి చెప్పుకోండి, అమ్మ మాకు ఇది పరిస్థితి, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను దూరం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. అలాగే మీకున్నటువంటి భయాలు తొలగిపోవడానికి హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలతో రేపటి రోజున లలితాదేవికి పూజ చేసేందుకు ప్రయత్నించండి. లలితా సహస్రనామాన్ని పఠించడానికి ప్రయత్నం అయితే చేయండి. అమ్మవారికి చక్కగా ఆవు పాలను నైవేద్యంగా పెట్టండి. కాచి చల్లార్చినటువంటి ఆవు పాలలో కొంచెం ఆలకులను కలిపి అమ్మవారి ముందు పెట్టండి. ఇక మీరు మరీ ముఖ్యంగా రేపటి రోజున అయితే బెల్లం ముక్కను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా రేపటి రోజున మీకు అన్నీ కూడా శుభవార్తలే వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనుకూలమైనటువంటి రోజు కాబట్టి ఏమాత్రం వదులుకోకుండా దైవానుగ్రహాన్ని పొందడానికి దైవ చింతనలో మునిగిపోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ హనుమాన్ చాలీసా పఠించడానికి, అంటే ఏ దేవాలయంలో అయినా పర్వాలేదండి, హనుమాన్ చాలీసా పఠించడం కానీ, లేదంటే హనుమంతుల వారి యొక్క నామస్మరణను రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా ఎక్కువసార్లు పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకున్నటువంటి శత్రు పీడలు అలాగే దోషాలు తొలగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకరు కొంతమంది అంటే మిమ్మల్ని పని కట్టుకుని మరి శత్రుభావం పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పని కట్టుకుని మరి మిమ్మల్ని నలుగురు ముందు తక్కువ చేసి మాట్లాడటం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటటువంటి యోగం బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా ఎవరైతే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా ఉన్నటువంటి వ్యక్తులు వారికి కూడా బాగా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ఈ రాశి పరంగా మీరు చాలా రోజుల నుండి ఏదైనా కానీ ఒక పనిని ప్రారంభించాలి అని చెప్పి మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక అడ్డంకులు కనుక తగులుతూ ఉన్నట్లయితే రేపటి రోజు మీరు ఆ పనిలో కొంచెం ముందుకు వెళ్ళడం చూస్తారు. అలాగే ఆ పనిలో ఏర్పడేటటువంటి మార్పులు కూడా మీకు తప్పకుండా కనిపిస్తాయి. అలాగే అవసరమైనటువంటి కొన్ని వివాదాలకు అంటే అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక విషయాల్లో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా మీకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక సంబంధించినటువంటి విషయాలను కానీ చెప్పుకోకండి. అలాగే ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామస్మరణ మాత్రం మీరు తప్పకుండా చేసేందుకు ఉపక్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసు బాగోలేదని చెప్పి అనిపిస్తే వెంటనే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికైనా మీరు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే రిలాక్స్ అయ్యే విధంగా సరైనటువంటి మంచి మూడ్లో అయితే రేపటి రోజున మీరు ఉంటారని చెప్పుకోవాలండి. అంటే చాలా రోజుల నుండి మీ మనసు అనేది ఒక రిలీజ్ అంటే రిలీఫ్ అనేది లేకుండా చాలా అంటే చాలా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉండుంటారు కదా, అటువంటి వారికి రేపటి రోజున చాలా మీ మనసు అనేది తేలికపడుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ద్వారా మీరు మరింత ఎక్కువగా మంచి లాభాలను పొందేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా కొంతమంది వ్యక్తులు మీకు సృష్టించబోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు అయినటువంటి బంధాన్ని కూడా అంటే మీకు సంబంధించినటువంటి కొత్త బంధాన్ని కూడా మీరు మీ జీవితంలోకి స్వాగతించబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి చెందిన వారు జీవిత భాగస్వామి పట్ల రేపటి రోజున మీరు కొన్ని అంటే అనుమానాలకు దారితీసే విధంగా మీ ప్రవర్తన ఉండబోతుంది. కొంచెం ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా వెయిట్ చేయబోతున్నారు కూడాను. అంటే మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులే తిరిగి మరలా మీ జీవితంలోకి వచ్చి మీతో కాసేపు టైం స్పెండ్ చేసి మీకు సంబంధించినటువంటి అంటే మీరు చేస్తున్నటువంటి పనులకు సంబంధించి కొన్ని విషయాలను తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రాబోతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరం పెట్టడమే మంచిది. కాబట్టి మీ జీవితంలోకి మళ్ళా తిరిగి వారిని ఆలోచించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. వారితో కొంచెం స్నేహత్వాన్ని కొనసాగించడం కూడా మీకు కొంచెం ముందు ముందు రోజుల్లో ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తెచ్చే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే సొంత ఆరోగ్యం అంటే మీ యొక్క ఆరోగ్యం పట్ల మీరు తీసుకునేటటువంటి సొంత నిర్ణయాలు కూడా మీకు కొంత హాని చేయటం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వైద్యుడిని సంప్రదించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను వైద్యుడి సలహాల మేరకు చికిత్స తీసుకోవడం మంచిది. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలుగా రూపొందించడానికి కూడా మీకు చాలా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం, అలాగే చుట్టాలతో చక్కగా సమయాన్ని గడపడం కూడా జరుగుతుంది. ఇక అలాగే ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక చక్కని రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఇక రేపు సాయంత్రానికి మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులతో కూడా కాలం గడిపేటటువంటి అవకాశం రేపటి రోజున మీకు రాబోతుంది. ఆహ్లాదాన్ని కలిగించేలాగా రేపటి రోజున మీకు మనసును ప్రశాంతంగా ఉంచేలాగా చాలా ఆనందంగా అయితే రోజు గడవబోతుందనే చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్లో తగినంత సొమ్మును చక్కగా మీరైతే తెలుసుకుని పొదుపు చేయాలండి. మీ ఇంటి చుట్టుపక్కల వెంటనే శుభ్రం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అసౌకర్యమైనటువంటి ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి కొన్ని వస్తువులు కానీ లేదంటే ఇలాంటివి ఏదైనా ఉన్నా మీ ఆరోగ్యానికి అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేలాగా చేయవచ్చు. కాబట్టి ఇంటి చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకునేందుకు చూడండి. అలాగే మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైనటువంటి ప్రమాదాన్ని చూపబోతున్నాయి. కాబట్టి మీకు ఏదైనా కానీ చెడు అలవాట్లు ఉంటే వాటిలో ఏదైనా కానీ మంచి మార్పులు వచ్చే విధంగా చూసుకోండి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో తగినంత ధనాన్ని పొదుపు చేసేటటువంటి అవకాశం అయితే రేపటి రోజున కలుగుతుంది. ఇక మీరు పిల్లలతో కానీ మీకంటే తక్కువ అనుభవం ఉన్న వారితో కానీ ఓర్పుగా ఉండాలని తెలుసుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ వారిని బాధ పెట్టేటటువంటి పరిస్థితి మీకు ఎప్పుడూ కూడా రాకూడదు. అలాగే మీ ప్రవర్తన కూడా ఉండకూడదని తెలుసుకోండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.